7 జన్మల దరిద్రం పోయి కటిక పేదవాడైనా రాజ్యమేలతాడు. రథ సప్తమి రోజు ఇలా స్నానం చేస్తే. రథ సప్తమి ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈ రోజు జిల్లేడు వాకులను రేగిపళ్లను ఉపయోగించి ఎలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు మరియు రోగాలు నశిస్తాయో క్లుప్తంగా తెలుసుకుందాం. రథ సప్తమి రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే 7 జిల్లేడు ఆకులను, 7 రేగు పండ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారు, అలాంటి వారికి 7 జన్మలో పాపాలు పోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో 7 రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పాట పంచలవుతాయి. ఆ పాపాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మజన్మంతరాల్లోనూ చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ ఈ రోజుతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పండ్లను తలపై పెట్టుకుని రథసప్తమి రోజు ఎందుకు స్నానం చేయాలో చాలా మందికి తెలియదు. దాని వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. జిల్లేడు రేగు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని మన వంటిపై అంటే శిరస్సుపై పెట్టుకుని స్నానం చేయటం వల్ల వీటిల్లోని విద్యుత్ శక్తి, నేలలోని విద్యుత్ శక్తి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.